ఆయన మనకైతే విజయవాడ నుంచి మధు అన్ని గారు కాల్ చేసి, తమ్ముడు ఇంట్లో ఫంక్షన్ ఒక్కొక్క ముప్పై నుంచి నలభై కేజీలు ఎల్లో ఫిన్ టూనా ఉంటే తీసుకో తమ్ముడు అన్నారు. అన్ని సడన్గా అడిగేసరికి రాకపోవడంతో ఎల్లో ఫిన్ టూనా అన్ని గారికి అయితే కొమ్ముకొనం చేప అయితే పంపిస్తున్నానన్న. చూసారు కదా, ఈ చేప అయితే కరెక్ట్గా ముప్పై కేజీలు అయితే వచ్చిందన్న. ఈ చేప మా ప్రాంతంలో కొమ్ముకొనం చేప అని పిలుస్తాం. అలా ఇంగ్లీష్లో బ్లాక్ మెరైన్ ఫిష్ అని కూడా అంటారు. చూసారు కదా, దాని రెక్క అయితే ఎంత పొడవు అవుతుందో. ఈ చేప నాలుగైదు నాలుగైదు ముక్కలు కటింగ్గా చేసుకు అయితే స్కిన్లెస్ బోన్లెస్ అయితే చేస్తానన్న. చూడండి, ముక్క అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. టేస్ట్ కూడా మటన్ ముక్కలా ఉందన్న సేమ్ అయితే. చూసారు కదా, స్కిన్లెస్ బోన్లెస్ మాత్రం బాగుంటుంది ఈ చేప అయితే. నీట్గా ప్యాకింగ్ అయితే చేసుకున్నాం అన్న. చూసారు కదా, వాటర్ లీక్ అయిన కవర్లు అయితే అంత నీట్గా ప్యాకింగ్ అయితే చేసుకున్నాం. మీలో ఎవరికైనా సీ ఫుడ్స్ అయితే కావాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. ప్రతి ఒక్కరైతే ఫోన్ అయితే చేయండి. ఫోన్ కానీ లిఫ్ట్ చేసి వాట్సాప్ ప్లాన్ పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతామన్న. మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగే కాబట్టి ఆ రోజు వచ్చే ఫిష్ ఆ రోజు పంపిస్తామన్న. అన్ని గారు అయితే మనకి రిటర్న్ కాల్ చేసి తమ్ముడు ఫంక్షన్ హైలైట్ అయిపోయిందని అయితే మనకు అయితే చెప్పారన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్.